అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఇందులో ఎలాంటి టైం స్టాంప్స్ అనేవి ఉండవు. ఇది స్ట్రైట్ అవే రీడింగ్. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎలాంటి స్పెసిఫిక్ జోడియాక్ సైన్ వాళ్ళ కోసం అయితే కాదు. ఎవరి ముందుకైతే రీడింగ్ వచ్చింది అని అంటే ఇందులో at least one or two messages మీకోసం ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో మరి రీడింగ్ స్టార్ట్ చేసేద్దాము. చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. సో చూద్దాం మరి. Universe, please give reading for my collective, what my collective need to know right now. And మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. So let's see. Oh my god, you won't believe, నేను అసలు ఈ కార్డే అనుకుంటున్నాను నా మైండ్లో. సరే, టెన్ ఆఫ్ వాన్స్ చాలా బర్డన్ చూపిస్తుంది అని అనుకుంటున్నాను. అండ్ ఈ కార్డ్ వచ్చింది. ఓకే, టెన్ ఆఫ్ వాన్స్ చాలా చాలా బర్డన్ చూపిస్తుంది, ఏదో డెసిషన్కి సంబంధించి. Okay, justice, one more, page of wands and the lovers card. Okay, so definitely lovers crossing the justice అని అంటే ఏదో ఒక some some sort of decision అయితే మీరు చేయాల్సిందే. ఇక్కడ ఒక క్లారిటీ అయితే తీసుకొని రావాల్సిందే. ఇది మీకు చాలా బర్డన్ని కాజ్ చేస్తుంది. ఫిజికల్గా హర్ట్ అవుతున్నారు, మెంటలీ హర్ట్ అవుతున్నారు, అసలు అంటే ఇంక ఈ బర్డన్ని తీసుకోలేకపోవడం అనమాట. అండ్ ఇక్కడ లవర్స్ కార్డ్కి సంబంధించి జస్టిస్ చూపిస్తుంది అని అంటే డెఫినెట్లీ రిలేషన్షిప్కి సంబంధించే, పర్సన్కి సంబంధించే ఇది బర్డన్ అనమాట. ఓకే, సో మీరు ఏదో లైక్ you know ఈ కనెక్షన్లో మీరు ఏదైనా కనెక్షన్ అయ్యి ఉండొచ్చు, కనెక్షన్లో సమ్ సార్ట్ ఆఫ్ ఆబ్స్టికల్ ఏదో చూపిస్తుంది, సమ్ సార్ట్ ఆఫ్ ఒక డిస్టర్బెన్స్ ఉంది. ఈ డస్ డిస్టర్బెన్స్ అంతా ఎప్పుడు క్లియర్ అయిపోయి లైక్ you know ఈ కనెక్షన్ చాలా పీస్ఫుల్గా ముందుకు వెళ్తుంది ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అని అనుకుంటున్నట్లు ఇక్కడ అనిపిస్తుంది అనమాట. సో ఆ డిస్టర్బెన్స్ మీకు ఈ బర్డెన్ని కాజ్ చేస్తున్నట్లు. ఓకే, ఏదో స్ట్రాంగ్ ఆబ్స్టికల్, ఒక ఒక ఇక్కడ మౌంటైన్ చూస్తున్నారు కదా, అలా స్ట్రాంగ్గా నిలబడి ఉంది మీ కనెక్షన్లో అన్నట్టు చూపిస్తుంది. ఓకే, కానీ ఇక్కడ యూనివర్స్కి యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది ఏంటంటే, ఈవెన్ దో మీ మధ్యలో ఈ కనెక్షన్లో ఒక స్ట్రాంగ్ ఆబ్స్టికల్ ఉన్నప్పటికీ డివైన్ అయితే ప్రొటెక్ట్ చేస్తూ ఉంది, మీరైతే లూ హోప్ని మాత్రం లూజ్ చేసుకోకండి అన్నట్టు చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు కూడా అదే ఆలోచిస్తున్నారు. మీరేంటి అని అంటే ఆ ఆబ్స్టికల్ రిమూవ్ అయిపోయి ఎప్పుడు జస్టిస్ వస్తుంది, ఎప్పుడు హ్యాపీగా ఉంటాను, లేకపోతే అంటే ఇంకా ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ రైట్ సినారియోస్, ఆ సిచ్యువేషన్ అంతా ఎండ్ అయిపోయి హ్యాపీగా ఉంటాను, లేకపోతే లైక్ you know justice అంటే న్యాయం జరుగుతుంది, కర్మకి ఫలితం దొరుకుతుంది, ఇలాంటిదంతా అనుకోవడం అనమాట. సో అది నడుస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇది చాలా వెయిట్ చేస్తున్నారు. ఈ వెయిటింగ్ వల్లే యాక్చువల్లీ మీరు అది ఎప్పుడు ఎండ్ అవుతుంది ఏంటి అన్న వెయిటింగ్ వల్లే మీకు టెన్ ఆఫ్ వాన్స్తో బర్డన్ కాస్ట్ చేస్తుంది. అండ్ మీరు ఇక్కడ ఏమని బిలీవ్ చేస్తున్నట్టు చూపిస్తుందంటే ఈ టెన్ ఆఫ్ వాన్స్ మీ ప మీ పరంగా ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఈ బర్డన్ అని అంటే ఒక న్యూస్ వచ్చిన తర్వాత, ఒక page of wands, some sort of message, లేకపోతే ఎవరి ఎవరి ద్వారా అయినా సరే మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, ఒక్కసారిగా ఆ మెసేజ్ అన్నది, ఆ న్యూస్ అనేది some sort of good news మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది కనుక వచ్చిందనుకోండి, ఈ బర్డన్ అనేది ఎండ్ అయిపోతుంది, ఒక రిలీఫ్ వస్తుంది, ఒక న్యూ బిగినింగ్ కూడా ఉంటుంది, జస్టిస్ వస్తుంది అన్నట్లు ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి ఈ గుడ్ న్యూస్ పేజ్ ఆఫ్ వాన్స్కి సంబంధించి ఏంటి అని అంటే ఇక్కడ మోస్ట్లీ అయితే కనెక్షన్కి సంబంధించి చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే జాబ్కి సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ గురించి మీరు వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఇది బర్డన్ కూడా కాస్ట్ చేస్తుండొచ్చు మీకు. ఈ జాబ్కి సంబంధించి ఇంటర్వ్యూ ఇచ్చినారు కానీ ఇంతవరకు మీకు రిజల్ట్ అయితే రాలేదు, ఎప్పుడు వాళ్ళు మీకు కాల్ బ్యాక్ చేస్తారు, వెయిట్ చేయడం వల్ల మీకు బర్డన్ కాస్ట్ చేయడం ఇలాంటిది కూడా అయి ఉండొచ్చు అనమాట. ఓకే, సో కొంతమందికి అలాంటి ప్రెషర్ కూడా ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. Okay, so lot of pressure అనమాట ఇప్పుడు ఈ రీడింగ్లో. అండ్ ఇంకా జస్టిస్తో ఇంకొంతమందికి ఏంటి అని అంటే జస్టిస్ వచ్చేసి లిటరల్లీ లీగల్ కేసెస్కి సంబంధించి, కోర్ట్ కేసెస్ ఏదన్నా అయి ఉండొచ్చు, ఇంటికి సంబంధించి అయి ఉండొచ్చు, వర్క్కి సంబంధించి అయి ఉండొచ్చు. కొంతమందికి మ్యారేజ్లో సపరేషన్కి సంబంధించి కౌన్సిలింగ్ ఇలాంటిదంతా ఉంటుంది చూడండి, సమ్ సార్ట్ ఆఫ్ లీగల్ మ్యాటర్స్కి సంబంధించి అనమాట. సో దాని గురించి కూడా అలాంటి సందర్భం కూడా మీకు ఇక్కడ బర్డన్ కాజ్ చేస్తుంది. ఓకే, అందుకనే మీరు ఆ కనే ఆ లీగల్ మ్యాటర్కి సంబంధించి ఏదైనా గుడ్ న్యూస్ వింటే అప్పుడు మీకు ఈ బర్డన్ అనేది రిలీజ్ అయిపోయి ఈ ఆబ్స్టికల్ అనేది రిమూవ్ అయిపోయి చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ఫైనలీ మీకు గుడ్ కర్మ వచ్చింది అండ్ ఫైనలీ మీకు ఒక న్యాయం జరిగింది అన్నట్లు మీరు ఫీల్ అవుతున్నారు అనమాట. లైక్ జరిగింది అన్నట్లు అనుకుంటున్నారు అనుకుంటారు అనమాట. ఓకే, చెప్పడం సో డిఫికల్ట్. ఓకే, సో ఇది చూపిస్తుంది అక్కడ, ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని. సో డెఫినెట్లీ బర్డన్ అయితే రిలీజ్ అయితే అవుతుంది, ఎందుకంటే ఇది టెన్ ఆఫ్ వాన్స్. ఓకే, ఇది ఎండ్కి వచ్చేసింది ఆల్మోస్ట్.
ఎండ్కి వచ్చేసి ఇంకా ఇది ఇంకా అక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేది ఏస్, అంటే నెక్స్ట్ న్యూ బిగినింగ్ అనమాట. సో ఈ బర్డన్కి మీరు ఏదైతే తీసుకుంటున్నారో నేను ఇప్పుడు చెప్పిన సినారియోస్లో ఏదైనా అయ్యిండొచ్చు. సో ఈ బర్డన్ ఒక్కసారిగా రిలీజ్ అయిన వెంటనే ఏంటి అని అంటే న్యూ బిగినింగ్ అయితే డెఫినెట్లీ ఉంది అన్నట్లు చూపిస్తుంది అనమాట ఇక్కడ. ఓకే, సో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న కర్మ, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఆ అదృష్టము ఎప్పుడైతే ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అన్న వెయిట్ ఉంటుంది చూడండి, అదైతే కంప్లీట్లీ తొందరలో రాబోతుంది అన్నట్లు మెసేజ్ చూపిస్తుంది. Okay, some sort of justice మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. సో let's see ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please show me the messages for my collective. What my collective need to know right now. Five of Pentacles, the High Priestess, Knight of Cups, very nice energy. Okay, mm. Knight of Cups and bottom of the deck వచ్చేసి the Empress చూపిస్తుంది. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ definitely some sort of no communication situation కొంతమందికి. ఓకే, ఈవెన్ అగైన్ మేబీ ఇది no communica no communication, no contact situation ఎందుకు ఉండుండొచ్చు అని అంటే కొంతమందికి మనీ ప్రియారిటీ ఇచ్చేసి మనీ ఇప్పుడు సరిగ్గా లేదు, ఫినాన్షియల్స్గా లాస్ నడుస్తుంది అని చెప్పేసి, లేకపోతే జాబ్ చూసుకోవాలని చెప్పేసి డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, నో కమ్యూనికేషన్ నడుస్తుంది అన్నట్టు చూపిస్తుంది అనమాట. ఓకే, మీరేంటి అని అంటే ఎందుకు అంటే ఫినాన్షియల్ స్టెబిలిటీ లేనంత మాత్రాన మాట్లాడకుండా ఉండ మాట్లాడకుండా అయితే ఉండ ఉండలేం కదా. సో ఎందుకు అలా చేయాలి, ఎందుకు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, డెఫినెట్లీ మీరైతే కాంటాక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక సొల్యూషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఇంకా ఈ బర్డన్ ఏదైతే ఉందో అది మీకు పెయిన్ని కాజ్ చేస్తుంది కదా, దాని నుంచి బయటికి రావాలన్నమాట. ఓకే, ఇది డెఫినెట్లీ మీకు చాలామందికి ఫిజికల్గా కూడా హర్ట్ చేస్తుంది. అంటే అంటే మీ సిమ్టమ్స్ మెంటల్గా ఆలోచించి చే చాలా వరకు అది బయటికి రావడం అనమాట. అంటే ఇంకా నేను చెప్తుంటాను కదా, ఓవర్ ఓవర్ వెయిట్ వచ్చేసి స్ట్రెస్ రీజనే, డార్క్ సర్కిల్స్, హెయిర్ ఫాల్, లేకపోతే ఇంకా ఏదైనా అనమాట, బీపీ ఇలాంటిదంతా ఉంటుంది చూడండి. సో ఇది మనం మెంటల్గా ఫీల్ అయినప్పుడు చు బాడీలోకి వచ్చేవే ఇవన్నీ సిమ్టమ్స్ అనమాట. సో కాబట్టి మీ మీకు కూడా ఇక్కడ ఎందుకు ఇలా అవాయిడ్ చేయాలి, అదేదో ఫినాన్షియల్స్కి సంబంధించో మటీరియల్ థింగ్కి సంబంధించో అది సపరేట్, అలా అని చెప్పేసి ఎమోషన్స్లో తీసుకుని వస్తే మీకు డిస్టర్బెన్స్ అవుతుంది కదా. సో మీరు అదే ఫీల్ అవుతున్నారు, ఎందుకు ఎందుకు ఒక సొల్యూషన్ లేకుండా దూరం పెట్టడము అన్నట్లు ఇక్కడ ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ అదొకటే కాదు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు ఏంటి అని అంటే కొంతమందికి ఇక్కడ చాలా అనుమానం వస్తున్నట్లు, you see You know ఈ ఎనర్జీకి సంబంధించి ఏదైనా దాచిపెడుతున్నారా మీ నుంచి, లేకపోతే అంటే ఇంకా ఓవర్గా అసంప్షన్ కూడా నడుస్తుంది అనమాట. సో మీరు తీసుకోలేకపోతున్నారు దానికి సంబంధించి. ఎప్పుడు ఇది బయటకు వస్తుంది, ఏదైనా దాచిపెడుతుంటే ఈ పర్సన్ అది ఎప్పుడు బయటకు వస్తుంది, ఎప్పుడు మాట్లాడతారు, ఎంతవరకు అని చెప్పేసి హోల్డ్ బ్యాక్, మీరు ఎంతవరకు సైలెంట్గా ఉండాలి అప్రోచ్ అవ్వకుండా అని ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ ఇక్కడ తొందరలో మీకు ఏంటి అని అంటే నైట్ ఆఫ్ కప్స్తో చాలా చాలా నైస్ ఎనర్జీ చూపిస్తుంది. నైట్ ఆఫ్ కప్స్తో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న కమ్యూనికేషన్, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఆఫర్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉంది. కానీ నేను మీతో ఆనెస్ట్గా ఉంటాను. ఓకే, ఎందుకంటే ఈవెన్ దో మీరు ఒకే పర్సన్ నుంచో ఒకే ఎనర్జీ ఎవరైనా ఉండొచ్చు, మళ్ళీ ఈ పర్సన్ ఓకే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎందుకంటే మీకు అది బర్డన్ కాజ్ చేస్తుంది, అది అయిపోవాలి, ఎండ్ అయిపోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కానీ మీకు నైట్ ఆఫ్ కప్స్తో ఈథర్ కొంతమందికి ఇదే పర్సన్ నుంచి some sort of offer, some sort of communication, ఒక అపాలజీ, ఒక అప్రోచ్ వచ్చే ఛాన్స్ అయితే చూపిస్తుంది. ఒకవేళ లేదు అని అంటే కొంతమందికి ఇక్కడ ఎనర్జీ ఏం చూపిస్తుంది అంటే వేరే పర్సన్ ఎవరో మీ లైఫ్లో ఎంటర్ అవ్వడం. అంటే ఇంకా చూడండి, మీకు ఇది పెయిన్ కాజ్ చేస్తుంది, మీరు వెయిట్ చేస్తున్నారు, ఇంకెంతవరకు ఈ యాంగ్జైటీలోనే ఉండడము, బాధపడుతూ పడుతూ ఇంకా ఈ సీక్రెట్ రాదు అని ఇయర్స్ టైం అంతా గడిచిపోతూ ఉండడం, రైట్? సో మీరు మీ ఎనర్జీని కూడా కోల్పో కోల్పోవడం, ఇక్కడ మీ స్ట్రెంగ్త్ని కోల్ కోల్పోవడము, అండ్ మీ ఎక్స్పెక్టేషన్స్ ఏదైనా సరే ఇంకా అన్నిటిని వదిలేసుకోవడము, ఇలా జరుగుతూ ఉండొచ్చు. సో కాబట్టి ఇక్కడ యూనివర్స్ ఏంటి అని అంటే ఏదో ఎనర్జీ మీ లైఫ్లోకి రాబోతుంది తొందరలో. Knight of Cups energy, very very strong emotional emotionally balanced ఉన్న పర్సన్. ఓకే, ఇది సేమ్ జెండర్ కూడా అయ్యి ఉండొచ్చు, కొంతమందికి డిఫరెంట్ కూడా అయ్యి ఉండొచ్చు. నేను ఎనర్జీస్ మాత్రం మాట్లాడుతున్నాను ఇక్కడ. ఓకే, సో ఈ పర్సన్ మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చి అప్రోచ్ అయ్యి మీకు మీరు ఏదైతే ఈ సాడ్ ఎనర్జీలో ఉన్నారో, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్లో ఆన్సర్స్ లేకుండా డిస్టర్బెన్స్లో, సేమ్ నేను ఇంతకుముందు అన్ని చెప్పినవన్నీ ఫీలింగ్స్లో బర్డన్ దాంట్లో ఉంటే మిమ్మల్ని వాళ్ళు ఆ బర్డన్ నుంచి రిలీజ్ చేయించడానికి వస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే, ఒకవేళ మీరు అనొచ్చు లైక్ you know ఆ పర్సన్ మీరు అన్నారు, కొంతమందికి ఆబ్వియస్లీ పర్సనే వచ్చే ఛాన్సెస్ ఉంది, వేరే ఎక్స్టర్నల్ పర్సన్ వచ్చి హెల్ప్ చేయడము. కొంతమందికి ఇక్కడ ఎలా ఉండొచ్చు అని అంటే మీరు రియలైజేషన్గా, మీకు ఓన్గా రియలైజేషన్ అనమాట, ఎందుకు నేను ఎమోషనల్లీ చాలా డిపెండ్ అయి ఉన్నాను ఈ పర్సన్కి సంబంధించి, ఈ సిచ్యువేషన్కి సంబంధించి, ఎందుకు నా పీస్ని కోల్పోతున్నానని చెప్పి మీరు ఫైనల్లీ లైక్ you know ఒక ఒక ఫైనలైజేషన్, ఒక డిసిషన్ తీసుకొని ఒక బ్యాలెన్స్ తీసుకొని రావాలి. నా లైఫ్లో బ్యాలెన్స్ లేదు, ఏదో ప్రతిసారి ట్రూత్ ట్రూత్ అనుకుంటూ వెయిట్ చేసి ప్రతిసారి సీక్రెట్ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేసి అన్నెసరీగా పీస్ని కోల్పోతున్నారని అని మీరు రియలైజ్ అవ్వడం అనమాట. అలా రియలైజ్ అయిపోయి ఫైనల్లీ నైట్ ఆఫ్ కప్స్తో మీరేంటి అని అంటే మీ ఓన్గా మీరు హ్యాపీగా ఉండడం, మీ ఓన్గా మీరు ఎమోషనల్ బ్యాలెన్స్ ఉండడం. అంటే ఏదైతే వేరే ఎనర్జీస్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఇప్పుడు ఫైనల్ అది మీ మీద మీరు, అంటే అవతల వాళ్ళు రాకున్నా పర్లేదు, నా ఓన్గా నేను హ్యాపీగా ఉంటాను అన్న ఎనర్జీ అనమాట. ఓకే, అది చూపిస్తుంది. అండ్ అందుకే ఇక్కడ కొంతమందికి ద ఎంప్రెస్తో చాలా స్ట్రాంగ్గా మీరు అబండెన్స్ మీద, మీ ఓన్ సెల్ఫ్ కేర్ మీద ఫోకస్ చేస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో చూద్దాము last message. Universe please give reading for my collective. The Hanged Man, the Fool. Nice. ఇక్కడ చూడండి, the hanged man ఇంకా the pool వచ్చేసి ఇక్కడ మీకు యూనివర్స్ లాస్ట్లో ఒక ఫైనల్ మెసేజ్ ఏంటి అని అంటే సరెండర్ అయిపోండి. నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఈ ఎనర్జీని మనకు ఇప్పుడు ఈ మంత్ మొత్తం, ఈ లియో సీజన్ మొత్తము ఇప్పుడు ఇంకా రిఫ్లెక్ట్ అవుతూ వస్తూ ఉంటుంది అనమాట ఈ మెసేజ్. సరెండర్ అయిపోవడము, స్పిరిచువల్ అవేకనింగ్కి సంబంధించి జూలై రీడింగ్, జూలై కాదు సారీ ఆగస్ట్ రీడింగ్ ఎవరైనా చూడలేదంటే చూడండి, మీకు నేను ఇక్కడ ఏం చెప్తున్నానో అర్థమవుతుంది. ఓకే, సో ఇక్కడ the hanged man సిచ్యువేషన్తో మీకు యూనివర్స్ సరెండర్ అయిపోండి. మీరు ఏది కావాలనుకుంటే అంతా తిరిగి వస్తుంది. మీ లైఫ్లో న్యూ బిగినింగ్స్ రాబోతున్నాయి. ఈవెన్ ఫినాన్షియల్స్కి సంబంధించి కూడా ఇండిపెండెంట్ అవుతున్నారు. ఒకవేళ న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, న్యూ వర్క్ స్టార్ట్ చేయాలనుకున్నా, ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా సరే, మీ ఓన్గా సెల్ఫ్ కేర్ స్టార్ట్ చేయాలనుకున్నా ఇది మీకు మంచి టైం. కానీ మీరు రిజిడెడ్గా హోల్డ్ ఆన్ చేసుకుంటూ ఈ బర్డన్నే తీసుకొని ఉంటే మాత్రం అది జరగడం కష్టము. జస్ట్ సరెండర్, let go అని ఇక్కడ యూనివర్స్ చెప్తుందన్నమాట. సో మీరు ఎప్పుడైతే ఈ let go చేస్తారో ఆటోమేటిక్గా తెలియకుండానే మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్ న్యూ బిగినింగ్, the ఫూల్తో ఒక కొత్త ఫ్రెష్ స్టార్ట్ అనేది జరుగుతుంది అని మీకు ఇక్కడ universe message. Okay, very nice. ఓవరాల్గా మీరైతే న్యూస్ అయితే వింటున్నారు, కమ్యూనికేషన్ అయితే వస్తూ ఉంది, కానీ బర్డెన్ని రిలీజ్ చేయడం మాత్రం మీ చేతిలోనే ఉంది అన్నట్లు ఇక్కడ యూనివర్స్ చెప్తూ ఉందన్నమాట. ఓకే, మీరు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటే మాత్రం వాళ్ళు ఈరోజు వాళ్ళ ఎనర్జీ చేంజ్ కావచ్చు. ఇవాళ వచ్చి వాళ్ళు ఎస్ నేను డిటర్మినేషన్తో ఉన్నాను, నా పర్సన్తో వెళ్ళి మాట్లాడాలి, కానీ వెంటనే వాళ్ళ ఎనర్జీ చేంజ్ అయిపోయి వాళ్ళు లైక్ you know వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చూసుకోవడం అనేది ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుందంటే మీరు ఈ బర్డెన్ తీసుకోవడం, సో మీరు ఆ బర్డెన్ని రిలీజ్ చేసి మీరు మీ ఓన్ ఫోకస్ లైక్ మీ లైఫ్ మీద బ్యాలెన్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా న్యూ బిగినింగ్స్ వస్తాయి. సరెండర్ చేయడమే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. ఓకే, సో అని ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇవ్వాలా. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.